జై శ్రీమన్నారాయణ. జాతకం సమగ్రంగా పరిశీలన చేయు విధానం. ఒక వ్యక్తిపై పలు రకాల ప్రభావాలుంటాయి. జాతక ప్రభావం, వాస్తు ప్రభావం, ఆ వ్యక్తి యొక్క ఈ జన్మలో చేసిన పుణ్య పాపముల ప్రభావము, ఇతన్ని గురించి ఇతరులు ఆలోచించే ఆలోచన ప్రభావం, దేశకాల మాన పరిస్థితుల ప్రభావం. దేశకాల మాన పరిస్థితుల ప్రభావాన్ని ఆలోచించాలంటే బెంగుళూరు శివశంకర సిద్ధాంతి తన జ్యోతిషానుభవసారంలో గురునికి సంబంధించిన ఒక యోగాన్ని చెప్పి, ఈ యోగం కలవారు భారతీయులైతే 12వ ఏట, విదేశీయులైతే 24వ ఏట వివాహం అవుతుందని పేర్కొన్నారు. ఆనాటి పరిస్థితులను అనుసరించి బాల్య వివాహాలు ఉన్న దృష్ట్యా ఆ యోగం ఫలాన్నిచ్చింది. అదే యోగాన్ని వర్తమాన కాలంలో వర్తింపజేస్తే భారతీయులకు 24వ ఏట, విదేశీయులకు 36 లేదా 48వ ఏట వర్తింపచేయాల్సి ఉంటుంది. దీనినే బృహత్ సంహితలో వరాహమిహిరుడు దైవజ్ఞ లక్షణాలను చెబుతూ లోకజ్ఞ అని పేర్కొన్నాడు. దేశకాల మాన పరిస్థితులను అవగాహన చేసుకోవాలంటే లోకజ్ఞత అత్యావశ్యకం. ఈ జన్మలో చేసిన పుణ్యపాపముల యొక్క ప్రభావాలు పరిశీలించాల్సిన అవసరాన్ని గురించి ప్రశ్నామార్గంలో ఒక వివరణ ఇచ్చారు. జాతకం పూర్వజన్మ కర్మ ఫలాలను నిర్దేశించేదైతే ప్రశ్న ఈ క్షణం వరకు మనం చేసిన పుణ్యపాపాలను కూడా పరిగణలోకి తీసుకుని ఫలిత నిర్దేశం చేస్తుందంటాడు. జాతకం అనుకూలంగా ఉండి ప్రశ్న వ్యతిరేకంగా వస్తే ఈ జన్మలో పాపాలు ఎక్కువగా చేశాడని గుర్తించమన్నాడు. జాతకం వ్యతిరేకంగా ఉండి ప్రశ్న అనుకూలంగా వస్తే ఈ జన్మలో పుణ్యాలు ఎక్కువ చేసినట్లు గుర్తించమన్నాడు. రెండూ సమానంగానే వస్తే పుణ్యపాపాలు సమానంగా చేసినట్లు గుర్తించమన్నాడు. దీనిని బట్టి జాతకం పరీక్షించే ప్రతి సందర్భంలోనూ ప్రతి అంశానికి ప్రత్యేకంగా ప్రశ్నను కూడా పరీక్షించి చూడాల్సిన ఆవశ్యకత జ్యోతిష్యునికి ఉంటుందని అర్థమవుతుంది. మన పరిసరంలో ఉండే జనులు మనయందు కొన్ని సందర్భాలలో మనయందు అనుకూల భావాన్ని, కొన్ని సందర్భాలలో మనయందు వ్యతిరేక భావాన్ని పొందుతూ ఉంటారు. ఆ పొందిన భావనల ప్రభావం మన మీద పడుతూ ఉంటుంది. ఆ భావనలలో సానుకూలత సాధించటానికి భారతం ఒక విధానాన్ని చెబుతుంది.
ధర్మాయ యశసే అర్ధాయ భోగాయ స్వజనాయ చ పంచదా విభజన్ విత్తం ఇహముత్ర చ మోదతే. మన ఆదాయంలో 20% ధార్మిక కార్యాలకు, 20% కీర్తిని పెంచే కార్యాలకు, 20% భవిష్యత్తులోని ఆర్థిక అవసరాలకు, 20% బంధువర్గంతో అనుభవించడానికి, 20% తన వారిని అర్హులను ఆదుకుని వారికి వృత్తి కల్పన చేయడానికి వినియోగించాలి. అలా వినియోగిస్తే ఇహపర సౌఖ్యాలు లభిస్తాయి. ఇతరుల నుండి వచ్చే భావనల ప్రభావాన్ని గూర్చి మనస్తత్వశాస్త్రం కూడా సమర్థిస్తోంది. ఉదాహరణకి మన పిల్లలు బాగా చదవటం లేదు అనే భావాన్ని మన ఇంటికి వచ్చిన వారి ముందు ప్రదర్శిస్తే వారందరి భావనల ప్రభావంతో ఈ బాలుడు అలాగే స్థిరపడతాడు. అందువల్ల ఇతరుల భావనల ప్రభావాలు మనపై చెడు ప్రభావం చూపించకుండా ఉండటానికి చాలా నియమాలు పాటించాలి. ఉదాహరణకు ధర్మశాస్త్రంలో చిరిగిన బట్ట కట్టకూడదు అంటాడు. ఆ బట్ట కడితే చూసినవాడు వీడు దరిద్రుడు అనుకుంటాడు. ఆ ప్రభావం కూడా మనపై పడుతుంది. ఈ దృక్కోణంలో జాతకమో వాస్తో ఒకదాన్ని చూసి తక్కిన నాలుగింటి ప్రభావాలను గమనించకుండా ఫలనిర్దేశం చేస్తే అది తప్పిపోయే ప్రమాదమే ఎక్కువ. కాబట్టి ప్రతి జ్యోతిష్కుడు జాతక సహకారంతో పాటు వాస్తు శాస్త్రాన్ని కూడా అధ్యయనం చేసి ఆ రెండింటినీ పరిశీలన చేసి పరిశీలన చేయడానికి అవకాశం లేని తక్కిన అంశాలను తపశ్శక్తితో గమనించే శక్తిని సంపాదించి ప్రశ్నాశాస్త్రం ద్వారా దాన్ని నిర్ధారించుకుని ఆ తరువాత ఫలితాన్ని చెప్పేటట్లయితే ఎక్కువ శాతం వాస్తవానికి దగ్గరగా జనులకు ఉపయుక్తమయ్యేలా సలహాలను అందించగలుగుతాడు. ఇతరుల నుండి అనుకూల భావనలు పెంపొందించుకోవటానికి జననీ కనక వృష్టిం దక్షిణాం తే కర్పయామి అనే మంత్రజపం ఇతరులలో దైవాన్ని చూసే భావాన్ని పెంపొందించుకోవలసిన అవసరం ఉంది.
వర్తమాన కాలంలో వాస్తు ఒకటి చదువుకొని అన్ని ఫలితాలను దానికి ముడిపెట్టి, లేదా జ్యోతిషం ఒకటి చదువుకొని అన్ని ఫలితాలను దానికి ముడిపెట్టి, ఈ రెండూ చదవకుండా తనకు తోచిన మాటలు చెప్పి వ్యవహరించే వారి శాతం పెరిగిన దృష్ట్యా వీరు చేసే ప్రక్రియలు సమాజానికి మేలు కంటే కీడును ఎక్కువ చేస్తున్నాయి అని గుర్తించాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రతి జ్యోతిష్కుడు తానిచ్చే సలహా వలన ఎదుటి వ్యక్తి మనపై ఉన్న విశ్వాసంతో శ్రమ, కాలం, ధనం మొదలైన వాటినెన్నింటినో వెచ్చిస్తాడు. కాబట్టి ఈ విషయంలో సలహా చెప్పే ముందు సమగ్ర పరిశీలన అత్యావశ్యకమని గుర్తించవలసి ఉన్నది. అది మన బాధ్యత. సుశీలారాణి.